హాయ్ అండి, నేను Shailaja. Welcome back to my channel K K arts and cooking. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చికెన్ దమ్ బిర్యానీకి ఎక్స్ట్రా గ్రేవీ ఏమీ అవసరం లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయితే చేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా చేయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం వన్ కేజీ చికెన్తో దమ్ బిర్యానీ అయితే చేయబోతున్నామండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మీరు మాత్రం తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడం కోసం రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకుని శుభ్రంగా కడిగేసి మళ్ళీ వాటర్ వేసుకుని నానబెట్టేసుకుంటున్నానండి. బియ్యం అయితే ఎక్కువసేపు అయితే నానాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకునే ముందు బియ్యం కడిగి పక్కన పెట్టేసుకున్నారంటే మనం మిగతా ప్రాసెస్ చూసుకునే లోపు బియ్యం అయితే చక్కగా నానిపోతాయి. ఇప్పుడు వేరొక గిన్నెని తీసుకొని ఆరు గ్లాసుల వరకు నీళ్ళని యాడ్ చేసుకుంటున్నానండి. రెండు కప్పుల రైస్ తీసుకున్నాం కదా, ఆరు కప్పుల వరకు నీళ్ళని యాడ్ చేసుకుంటున్నాను. రైస్కి సరిపడా ఉప్పును వేసుకుని ఇవి వేరొక స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. మనకి బ్రౌన్ ఆనియన్స్ కోసం ఒక మూడు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బిర్యానీకి బ్రౌన్ ఆనియన్స్ చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తాయండి. దమ్ బిర్యానీలో బ్రౌన్ ఆనియన్స్ని అస్సలు స్కిప్ చేయకూడదు. చూడండి, వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. మనకి పీసెస్ అయితే ఈ విధంగా పెద్దగా ఉండేలాగా చూసుకోవాలి. దమ్ బిర్యానీకి పీసెస్ ఈ విధంగా పెద్దగా ఉంటేనే బాగుంటుందండి. చూసారు కదా, నీట్గా క్లీన్ చేసేసుకొని మ్యారినేషన్ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందామండి. పసుపు, అలాగే చికెన్కి సరిపడా ఉప్పు, మనం రైస్కి సరిపడా ఉప్పుని వాటర్లో వేసేసి బాయిల్ చేసుకుంటున్నాము. అలాగే టేస్ట్కి సరిపడా కారం, అలాగే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా. గరం మసాలా లేదా మీకు బిర్యానీ మసాలా వాడుకోవాలనుకుంటే బిర్యానీ మసాలా అయినా వాడుకోవచ్చు. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ బాగా కలిసేటట్టు ఒక ఐదు నిమిషాల పాటు బాగా మర్దన చేయండి. చాలా చక్కగా మ్యారినేట్ అవుతుంది. ఈ విధంగా మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా పట్టించేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి. చక్కగా మ్యారినేట్ అవుతుంది. చికెన్ ఎంతసేపు మ్యారినేట్ అయినా ఏం పర్వాలేదండి. ఎక్కువసేపు అయితే ఇంకా టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. దానిలో బ్రౌన్ ఆనియన్స్ కోసం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని యాడ్ చేసుకుని వేయించుకోవాలి. మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బ్రౌన్ ఆనియన్స్ని అయితే రెడీ చేసుకోవాలండి.
ఈలోపు పక్కన స్టవ్ మీద మనం రైస్ బాయిల్ చేసుకోవడం కోసం వాటర్ని అయితే పెట్టుకుందామండి. దానిలో నేనైతే ఎటువంటి స్పైసెస్ యాడ్ చేయలేదండి, చాలా సింపుల్గా అయితే చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా ట్రై చేయండి, అసలు టేస్ట్కి అయితే రాజీ పడే పనే లేదండి. చూసారు కదా, మనకి బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ బ్రౌన్ ఆనియన్స్ వేయించిన నూనెని మాత్రం అందు గిన్నెలోనే ఉంచేసేయండి. దానిలో మనం చికెన్ ఉడికించుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది, ఆనియన్స్ ఫ్లేవర్ అనేది దానిలో ఉంటుంది కాబట్టి మనకి చికెన్కి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్కి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేయండి. ఇప్పుడు ఈ ఆయిల్ నెయ్యి కరిగిన తర్వాత మనం దీనిలో హోల్ గరం మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అలాగే యాలకులు, లవంగాలు, చెక్క, అలాగే స్టార్ ఫ్లవర్, కొద్దిగా సోంపు, కొద్దిగా జీలకర్ర. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీ క్వాంటిటీకి తగ్గట్టు, స్పైసెస్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఈ దినుసులన్నీ కూడా ఒక్క నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దినుసులు వేయించేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేయండి, చక్కగా వేగుతాయి. ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆయిల్కి దిగుతాయి. మనకి చికెన్ చూసారా, హాఫ్ అన్ అవర్ తర్వాత చక్కగా మ్యారినేట్ అయింది. ఈ మ్యారినేట్ అయిన చికెన్ని ఈ ఆయిల్లో వేసేసి ఉడికించుకోవాలి. దీనిలోనే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకొని చికెన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్ అయితే పూర్తిగా ఉడకటానికి మనం ఇంకా ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులో మనం పెరుగు మిక్స్ చేసాం కాబట్టి మనకి ఈ గ్రేవీతోనే, ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీతోనే మనకి చికెన్ అయితే సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఒకసారి మొత్తం కిందకి పైకి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మనకి రైస్ బాయిల్ అయ్యేంత వరకు మనకి చికెన్ అయితే చక్కగా ఉడికిపోతుంది. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ఉడికిపోతుందండి మనకి రైస్ బాయిల్ అయ్యేటప్పుడు. ఎట్ ఏ టైం రెండు ఒక్కసారి స్టవ్ మీద పెట్టేసుకొని చేసేసుకోవచ్చు అనమాట. మనకి పని కూడా చాలా తొందరగా అయిపోతుంది. చికెన్ యాడ్ చేసుకునే లోపు మనకి రైస్కి పెట్టుకున్న వాటర్ అయితే బాయిల్ అయిపోయాయి. దీనిలో నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ తీసేసి వేసేసుకోవాలి. చూసారు కదా, మనకి వాటర్ అనేది ఈ విధంగా ఎక్కువగా ఉండాలి. గిన్నె అనేది పెద్దగా పెట్టుకోండి, ఎందుకంటే వాటర్ బాయిల్ అయినప్పుడు మనకి రైస్ వేసిన తర్వాత చక్కగా ఫ్రీగా ఉడకటానికైతే బాగుంటుంది. ఇప్పుడు రైస్ వేసేసి మూత పెట్టేశాను. మనకి చికెన్ అయితే మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి.
అడుగంటకుండా ఉంటుంది, చక్కగా ఉడికిపోతుందన్నమాట. చూసారు కదా గ్రేవీ అనేది ఎలా వచ్చిందో. మనకి ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే ఈ విధంగా గ్రేవీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఈ చికెన్ ఉడికేలోపు మనకి రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఉడకాలి. మనం కలిపే పని కూడా లేకుండా చక్కగా కింద నుంచి పైకి మొత్తం బాయిల్ అవుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి రైస్ అనేది గంజి పట్టకుండా చాలా నీట్గా ఉడుకుతుంది, మెతుకు మెతుక్కి అంటుకోకుండా ఉంటుందన్నమాట. వాటర్ కూడా ఇలా ఎక్కువగా ఉండాలి. చూ చెప్పాను కదా, ఒక రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నామంటే ఒక మనకి ఆరు గ్లాసుల వరకు నీళ్ళైతే అవసరం పడతాయి. చూడండి, ఈ విధంగా మనకి మెతుకు తీసుకొని నలిపి చూసామంటే ఇలా బ్రేక్ అవ్వాలి. అంతవరకు మనం రైస్ని అయితే కుక్ చేసుకోవాలి. మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనకి వాటర్ని అంతా డ్రైన్ చేసేసుకుందాము. ఇలా చిల్లు చిల్లులు గిన్నె తీసుకొని దానిలోకి అయితే వడకట్టేసేయండి వాటర్ అన్నీ కూడా. ఈ విధంగా రైస్ అయితే పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చికెన్ అయితే చూసేద్దామండి. మనకి చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే చక్కగా మెత్తగా ఉడికిపోయిందనమాట. చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. చికెన్తో పాటు గ్రేవీ కూడా చిక్కగా అయిపోయింది, చూసారు కదా. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి చికెన్ ఉడికిందా లేదా అని డౌట్ అయితే ఉంటుంది. ఒక పీస్ తీసుకొని చేత్తో మెదిపి చూడండి, మీకు అర్థమైపోతుంది. చక్కగా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుందండి. ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే ఎట్ ఏ టైం రైస్ అయిపోతుంది, అలాగే చికెన్ కూడా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం దమ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చూసారు కదా, నేనైతే రైస్ వండిన బౌల్నే తీసుకున్నాను, వెడల్పుగా ఉంది కాబట్టి. ఇప్పుడు చికెన్లోని కొన్ని పీసెస్ని కొంత గ్రేవీని అడుగున వేసేసుకుని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మనకి ఈ ప్రాసెస్లో చేయడం వల్ల మనకి గ్రేవీ అనేది చక్కగా రైస్కి అంతటికీ పడుతుంది, అలాగే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఈవెన్గా రైస్ మిగతా రైస్ అనేది కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఎయిటీ పర్సెంట్ అనేది కుక్ అయింది కదా, ఇప్పుడు మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా చక్కగా కుక్ అవుతుంది. రైస్ అనేది మెత్తగా అవ్వకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఒక లేయరు చికెన్ వేసుకున్న తర్వాత రైస్ని వేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాను. దానిపైన మరొక లేయరు చికెన్ వేసుకుంటున్నాను. దాంతోపాటు కొంచెం గ్రేవీ కూడా మొత్తం కలిసేలాగా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవటం వల్ల మనకి బిర్యానీ రెడీ అయిన తర్వాత మనం కింద నుంచి పైకి కలుపుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదండి. చక్కగా మెతుకు మెతుకుకి కూడా గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా కోట్ అయి ఉంటుంది. ఇందులోనే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసేసుకొని మిగతా రైస్ని వేరొక లేయర్ లాగా వేసేసుకోవాలి. మొత్తం స్ప్రెడ్ చేసుకొని మిగిలిన చికెన్ని గ్రేవీని వేసేసుకొని మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ అన్నిటినీ వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి.
మనం ఇందులో ఎటువంటి కొత్తిమీర, పుదీనా ఇలాంటివి ఏమీ యాడ్ చేయలేదండి. ఈ విధంగా చేసి చూడండి, మీకు టేస్ట్ అయితే అసలు అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా తప్పకుండా ట్రై చేయండి. మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను. కొద్దిగా నెయ్యిని కూడా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి దమ్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నామండి. దీనికి మూత పెట్టి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు ఫ్లేమ్ని సిమ్లో ఉంచేసి స్టవ్ మీద పెట్టేసుకోండి. చాలా తక్కువ టైంలో కూడా దమ్ అయిపోతుందండి, ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేదు. మనకి బిర్యానీ గిన్నె పైన ఏదైనా వాటర్ బౌల్ కానీ ఏదైనా వెయిట్ ఉన్నది పెట్టేశారంటే మీకు ఎయిర్ అనేది బయటికి వెళ్లకుండా మనకి బిర్యానీ అనేది చక్కగా దమ్ అయిపోతుంది. ఏడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన చల్లారనివ్వండి. అప్పుడు చక్కగా మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే నేను మీకు చూపిస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చూడండి, చక్కగా గరిటె పెట్టి ఒక పక్క నుంచి తీసుకున్నారంటే గ్రేవీతో పాటు చక్కగా రైస్ అనేది ఈవెన్గా సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ గ్రేవీతో రైస్ అయితే ఎంత బాగుందో. అంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఈజీగా చికెన్ దమ్ బిర్యానీని అయితే రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాతో అయితే కామెంట్లో షేర్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంతేనండి, చూసారు కదా, చక్కగా పీసెస్తో పాటు రైస్ని ఈవెన్గా సర్వ్ చేసేసుకోవచ్చు. ఎటువంటి గ్రేవీ లేకుండా చికెన్ దమ్ బిర్యానీని అయితే ఎంజాయ్ చేయొచ్చండి. ఒక రెండు పీసెస్ ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకున్నారంటే అసలు అమృతంలాగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరూ ఇంకా ఎటువంటి రెసిపీస్ మన ఛానల్లో చూడాలి అనుకునేది కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.